కౌంటర్ కాదు గవర్నమెంట్లో జరుగుతున్న అన్యాయాలను అక్రమాలను వాళ్ళు వచ్చిన తీరుని ఒక ఐదు నిమిషాల పాటలో ఇమిచ్చే ప్రయత్నం చేశాం దానిలో విజయవంతం అయ్యామని అనుకుంటున్నాం సంక్రాంతి సంబరాల సందర్భంగా ఆ పాటకు నృత్యం చేస్తూ జనంలోకి తీసుకువెళ్ళాలని నేను అభిప్రాయపడ్డాను ఒక రెండు నెలల నుంచి దీన్ని ప్రిపేర్ చేశాము ఆ పాటను ఇప్పుడు ఇది పొలిటికల్ సెటైరిక్ సాంగ్ క్రిటిసిజం దీనిలో హద్దులు మీరిన క్రిటిసిజం ఏమి లేదు క్రిటిసిజం ఉందో లేదో తెలుగు ప్రజలు అర్థం చేసుకుంటారు నేను చెప్పేవన్నీ పచ్చి వాస్తవాలు దానిలో ఇచ్చినవి ఆ వాస్తవాలను ప్రజలు ఇవ్వాలి కాకపోతే రేపు గ్రహిస్తారు ఈ కూటమి ప్రభుత్వాన్ని కూలుస్తారు సత్యంపల్లిలో మిస్ అయినా నేనే సత్యంపల్లి నుంచి ఇక్కడికి వచ్చేసాను కాబట్టి అక్కడ చేయడం బాగుంది కదా అందుకని గుంటూరులో చేస్తాను నేను ఎక్కడ ఉంటే అక్కడ సంక్రాంతి సంబరాలు చేయాలని అనుకున్నాను సరే గుంటూరులో పోటీ చేస్తాను కాబట్టి ఇక్కడ చేయాలి దిస్ ఈజ్ మై కాన్స్టెన్స్ అట్ ప్రజెంట్ జీవోలు తగలబెట్టినట్టు సార్ జీవోలు ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయాలనేటువంటి జీవోలను మేమందరం వాటిని అప్పిరెడ్డి గారు నేను వేణుగోపాల్ రెడ్డి గారు కార్పొరేటర్లు నిమ్మకాలు రాజున గారు అందరం కలిసి ఈ భోగి మంటల్లో దహనం చేశాం అంటే సంక్రాంతి అనగానే ముఖ్యంగా అంబటి రాంబాబు గారికి గుర్తొస్తూ ఉంటారు ప్రధానంగా దేనికి అంటే ప్రధానంగా నేను గుర్తు రావడానికి కారణం పవన్ కళ్యాణ్ గారు నేను సంక్రాంతికి డ్యాన్స్ వేస్తే నేను సంబరాల రాంబాబు అన్నాడు దాంతోపాటు బ్రో అనే సినిమాలో నా క్యారెక్టర్ పెట్టి గేలు చేయడానికి ప్రయత్నం చేశాడు నొన్నే ఆయనే డ్యాన్స్ చేశాడు ఆ నా స్టెప్లో తెలియదు ఆయన స్టెప్పులు స్టెప్లు నేను చెప్పాలా ఐజ్ ఏ సినిమా యాక్టర్ ఐఎమ్ నాట్ ఎన్ యాక్టర్ ఆయన ఏ పొలిటీషియన్ ఆయన సినిమా యాక్టర్ ఆయన సినిమా యాక్టర్ నా మీద కౌంటర్ తీయటం వల్లనే సంక్రాంతి సంబరాలకు అంత ప్రాముఖ్యత వచ్చింది సంబరాల రాంబాబుకు కూడా అంత ప్రాముఖ్యత వచ్చింది నేను సంబరాల రాంబాబు అని పవన్ కళ్యాణ్ గారు అంటే అవును నేను సంక్రాంతి సంబరాలు చేస్తాను కాబట్టి సంక్రాంతి రాంబాబునే అని చెప్పి నొక్కి ఒక్కాణించాను ఆయన చెప్పనని చెప్పలేను చెప్పలేడు ఈజ్ నాట్ ఏ పొలిటీషియన్ ఇజ్ అన్ యాక్టర్ ఇప్పటికీ యాక్టరే ఎప్పటికీ పొలిటీషియన్ కాలేడు అతను ఆయనకి ఆ స్వభావం లేదు అది నా అభిప్రాయం ఇప్పుడే కాదు ఎప్పుడు నా అభిప్రాయం అదే చెప్పాను ఇందాక ఈ కూటమిని కోల్చడం ఇప్పుడు ఇస్తే తొందరలో కూటమిని కోల్చడం తప్ప సంక్రాంతి చూడండి సరే ఎంత ఇబ్బంది పడుతున్నారు ప్రజలు వెలుగు వచ్చింది కానీ కూటమి వల్ల సరైన పథకాలు రాక ఇచ్చిన హామీలు నెరవేర్చగా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి నెలకి డబ్బులు ఇచ్చాయి వాటితో పండగలాగా చేసుకునేవాళ్ళు వాళ్ళ సంక్రాంతి కూడా దిక్కులేని పరిస్థితి ఏర్పడింది ఇది చాలా దురదృష్టకరం పండగ చేసుకోవడానికి కూడా డబ్బులు పండించిన పంటకు దేనికి గిట్టుబాటు తరలేదు దేనికి ఒక్కదానికి చెప్పనండి తలంచుతాను ఒక్కదానికి దేనికి గిట్టుబాటు ధరలేదు రైతులు నష్టపోతున్నారు మిల్లర్లు బాగుపడుతున్నారు దళారులు బాగుపడుతున్నారు ప్రభుత్వం మాత్రం ముందుకు రాదు ధాన్యం కొనుగోళ్లు కానీ మొక్కజొన్న కానీ జొన్న కానీ దశలు కానీ మినుములు కానీ మిర్చి కానీ ఏది లేదు చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితులు వాళ్ళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి దానికి కూటమి అసమర్థ పరిపాలన తప్ప మరొకటి కాదు ఏం అభివృద్ధి చేస్తాం చెప్పమన్నా నాకు రోడ్లు గుంటలు అమరావతి అభివృద్ధి ఏది అమరావతి అయితే లక్ష తీసుకున్నారు అభివృద్ధి అప్పు చేసే అభివృద్ధి ఇందులో ఎన్ని లక్షలు గోళ్ళు చేశారండి మూడు లక్షలు కోళ్ళు చేశారా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చేశారండి తొంభై పర్సెంట్ పద్దెనిమిది మెలలో చేశారు అప్పు అయితేనో శ్రీ శ్రీ ఇది శ్రీలంక అయిపోద్ది అన్నారు ఇప్పుడేమో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలో చేసిన అప్పు కేవలం ఈళ్ళు పద్దెనిమిది మాసాలు చేశారు ఏమిటి దుర్మార్గం అప్పుడేమో శ్రీలంక ఇప్పుడేమో సింగపూరా ఎవరు చెప్తాడు అన్నీ మాయ మాటలు చెప్పి మీడియా అడ్డం పెట్టుకొని మాయ మాటలు చెప్పి మా మీద రాత రాంచి ప్రజలు నమ్మించాలని చూస్తారు ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు